Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలులందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చునదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధులలో నుండి మిమ్మును బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశములోనికి తోడుకొని వచ్చెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు తన ప్రజలకి, ఇశ్రాయేలీయులకి అనగా దేవుని ఆజ్ఞల ప్రకారము నడిచేటువంటి వారు, దేవునిని వెంబడించేటువంటి వారు, వారు కొన్ని సమయాలలో మేము నాశనమైపోయాము, మా ఎముకలు ఎండిపోయాయి, మా జీవితము వ్యర్థమైపోయింది, మా ఆశ విఫలమైపోయింది, మా జీవితం వ్యర్థము ఇంకా అనేటువంటి ఒక పరిస్థితుల్లో కొన్ని సమయాలలో సైతాను కలిగించవచ్చు. కొన్ని దేవుని యొక్క పరీక్షలు కూడా కలిగించవచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి నీ జీవితములో నా ఆశ విఫలమైందని కానీ, ఇక నాకు నాశనం తప్పితే ఇంకేమి లేదని కానీ, ఒకవేళ నీవు దిగులు పడుతూ ఉంటే, ఒకవేళ నువ్వు భయపడుతూ బాధపడుతూ ఉంటే, యేసయ్య మీకిస్తున్నటువంటి వాగ్దానము, ఎండిన ఎముకలను సైతం చిగురింప చేయగల శక్తిమంతుడు ఆయన. మోడువారిన జీవితాలను చిగురింప చేయగల శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను మిమ్ములను సమాధి అని అంటే చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంక సమాధి అంటే బ్రతికే ఛాన్సే లేదు కదా. అటువంటి స్థితిలో మీ జీవితాలు ఒకవేళ ఉన్నా, అటువంటి స్థితి నుంచి నేను మిమ్మల్ని బయటకు రప్పిస్తాను.
మరలా దేశములో మిమ్మల్ని నివసింపజేసి ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు మీద విశ్వాసం ఉంచండి. మీలో మీరు సణుగుకోకుండా, మీలో మీరు కృంగిపోకుండా ఆయన వైపు చూస్తూ ముందుకు కొనసాగండి. అద్భుతముగా దీవించి మరలా పచ్చగా ఆయన ఫలింపచేసి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరముగా మిమ్మల్ని మారుస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. ఈ లోకములో ఒక దినమున సర్వ మానవాళి కూడా సమాధుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లేచేటువంటి దినము కూడా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఆ సమయమైనా ఈ సమయమైనా ఎప్పుడు నీ జీవితము, నా జీవితం వ్యర్థమైపోయింది, నేను ఇంకా చనిపోవుట మంచిది అనుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు, తిరిగి జీవింప చేయగల శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన మీకు వాగ్దానం ఇస్తున్నారు, మీ ఆశ విఫలము కాదు, మీరు నాశనము కారు, మీ ఎముకలు ఎండిపోవు, మీ ఆశలు ఎండిపోవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా తిరిగి వాటిని జీవింప చేయబోతున్నారు ప్రభువారు ఈ దినమున. ప్రార్థనలో ఏకీభవించండి, ఆయన కార్యము కొరకు ఎదురు చూడండి, ఆయన మీద ఆశ పెట్టుకోండి, దేవుడు నెరవేరుస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ నిరాశలో ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. మీరే వారి నిరాశలను తొలగించి అయా చిగురింప చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా వారు సమాధిలోనికి వెళ్ళిపోయే స్థితిలో ఉన్ననో సరే లేవనెత్తి బలపరిచి నాయన మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా చూస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించి బలపరిచి వారి ఆశలు నాయన తండ్రి ఫలింపచేసి వారి మనసును ఉల్లసింపచేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.